దివంగత నేత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖరరెడ్డి గారి 16వ వర్ధంతిని పురస్కరించుకుని తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలగూరావం బాబు గారి ఆదేశాల మేరకు గూడూరు నియోజకవర్గంలో ఘనంగా జరపడం జరిగింది. కార్యక్రమంలో తిరుపతి జిల్లా అధికార ప్రతినిధి పర్వతాలు శ్రీను గౌడ్, గూడూరు నియోజకవర్గం ఇన్ఛార్జి ఇంగిలాల భాస్కర్, గూడూరు పట్టణ అధ్యక్షులు ఎండి గౌస్ బాషా, గూడూరు ప్రధాన కార్యదర్శి ఎస్కే ఇబ్రహీం, గూడూరు యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎండి ఖిజర్, గూడూరు వైఎస్ యూత్ అధ్యక్షులు ఎండి ఆఫ్నాన్, చిల్లకూరు మండల అధ్యక్షులు అశోక్, వాకాడు మండల అధ్యక్షులు వినోద్, చిట్టమూరు మండల అధ్యక్షులు రవికుమార్ పాల్గొనడం జరిగింది.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా గూడూరు ఇన్ఛార్జిగా నేను గూడూరు సీనియర్ నాయకులు, తర్వాత మండల అధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్లు అందరూ కలిసి వర్ధంతి జరుపుకోవడం గూడూరులో జరిగింది. రాజశేఖర రెడ్డి గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి అనేటివి రాజశేఖర హయాంలో ఎన్నో జరిగినాయి. అంతేకాకుండా రైతు రుణమాఫీతో పాటు 108, ఆరోగ్యశ్రీ అనేటివి పథకాలు జనాల్లోకి తీసుకుని వెళ్ళడం రాజశేఖర రెడ్డి గారు ఎంతో అభివృద్ధి కాంగ్రెస్ పార్టీలో చేశాడు. కనుక రాజశేఖర రెడ్డి గారు ఈరోజు నాయకుడే కాదు, ఒక దేవుడని జనాల్లో చిరస్థాయిగా నిలబడిన ఒక నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. కనుక ఈరోజు వర్ధంతి విజయవంతంగా చేసుకోవడం జరిగింది.
నమస్కారం. ఒక మాట చెప్పాలి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మా రాజశేఖర రెడ్డి గారి లోటు, మా కాంగ్రెస్ పార్టీతో పాటు అన్ని రాజకీయ పార్టీలకి తీరని లోటు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని ఒక కొత్త పోకడ తెప్పించినటువంటి మా రాజశేఖర రెడ్డి గారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఎటు పక్క పోతుందో, ఏ దిశలో పోతుందో ఎవరు చెప్పలేని పరిస్థితి. అదే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక దిశ కానీ, ఒక పద్ధతి కానీ, ఒక అభివృద్ధి కానీ జరిగిందంటే అది ఒక రాజశేఖర రెడ్డి హయాంలో మాత్రమే. అలాంటి రాజశేఖర రెడ్డి లేని లోటు ఇవాళ మా రాజకీయ పార్టీకి, మా కాంగ్రెస్ పార్టీకే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తానికి తీరని లోటు. జోహార్ రాజశేఖర్ రెడ్డి గారు, జోహార్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ YSR.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.